హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, breaking news అయితే రావడం జరిగిందండి. కాలేజీ బస్సుకు అగ్ని ప్రమాదం, 30 మంది విద్యార్థులకు ప్రమాదం. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. షార్ట్ సర్క్యూట్తో కాలేజీ బస్సు దగ్ధమైన ఘటన బాపట్ల జిల్లాలో జరిగింది. నర్సింగ్ విద్యార్థులు గుంటూరులోని పరీక్ష ఉండడంతో ఐఆర్ఈఎఫ్ నర్సింగ్ కాలేజ్ సంబంధించిన విద్యార్థులు కాలేజీ బస్సులో వెళ్తున్నారు. బస్సు చెరుకుపల్లి మండలము గోడపల్లి వద్దకు రాగానే షార్ట్ సర్క్యూట్కు గురైంది. దీంతో ఒక్కసారిగా బస్సులో మంటలు చెలరేగాయి. అదే సమయంలో బస్సులో 30 మంది విద్యార్థులు ప్రయాణిస్తున్నారు. బస్సులో పొగ వాసన రావడానికి గుర్తించిన విద్యార్థులు అప్రమత్తమయ్యి బస్సు దిగి పరుగులు తీశారు. దీంతో పెద్ద ప్రమాదం తప్పినట్టు అయ్యింది. ఇది గమనించిన డ్రైవర్ బస్సును హైవే పక్కకు తీసుకెళ్లి నిలిపివేశాడు. అనంతరం స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. రేపల్లె ఫైర్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకునే లోపు బస్సు పూర్తిగా దగ్ధమైంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.